రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం శంకుస్థాపన చేసిన ప్రతి పనిని పూర్తి చేయించే బాధ్యత తీసుకుంటానని నెల్లూరు రూరల్ MLA Sridhar Reddy తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 21వ డివిజన్ మాగుంట లేఅవుట్ డీమార్ట్ దగ్గర సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. 21వ డివిజన్ అభివృద్ధికి వచ్చే 2 నెలల్లో 50 లక్షల రూపాయల నిధులను మంజూరు చేస్తామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు శంకుస్థాపనలు టెంకాయలు కొట్టడానికే పరిమితమయ్యారు తప్ప అభివృద్ధి చేయలేదన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ కంటే సాయిబాబా, టీడీపీ నాయకులు చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం జరిగింది. 21వ డివిజన్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక 21వ డివిజనే కాదు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 3 నెలలు కాకముందే వాడవాడలా కూడా అభివృద్ధి పనులు ఒక జాతరలాగా సాగుతూ ఉన్నాయి.